హాయ్ అండి, అందరికీ welcome అండి. మన VILLAGE FARMS వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉండినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలు అయితే పుంజుల వరకే సేల్స్ పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో అయితే జాతి పిల్లలు సేల్స్కి పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో కనబడుతున్న జాతి పెట్టలు జాతి పుంజుకి చిక్స్ తీయడం జరిగిందండి. కావలసిన వారు స్క్రీన్ పైన మా నెంబర్ కనబడుతుందండి, కాంటాక్ట్ అవ్వచ్చండి.